Hi guys, welcome to my YouTube channel Navee vlogs. ఈ రోజైతే మేము అందరం కలిసి చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే చాలా దూరం, దగ్గర దగ్గర 2 అవర్స్ పడుతుంది. మేమైతే హైదరాబాద్కి చివరి ఉంటే వాళ్ళైతే స్టార్టింగ్ ఉన్నారనమాట. సో చాలా లాంగ్. ఇప్పుడైతే మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి వస్తా అన్నాడు అనమాట, తేజ. తేజతో పాటు అందరం కలిసి వెళ్ళాలి. ఇప్పటికైతే మేము ఇంట్లో అందరం రెడీ అయిపోయాం. ఈ వీడియోలో మొత్తం చూసేయండి. మేము ఏం
ఇక్కడైతే నేను రూమ్లోంచి బయటకు వచ్చేసరికి అయితే మా అత్తయ్య అయితే చిన్న చిన్న ఉంటే అవి చదువుతున్నారనమాట. ఇక్కడైతే మా సాయి, మా హస్బెండ్ అయితే ఏదో సాంగ్ చూసుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారు. మళ్ళీ నన్ను చూసేసి అయితే ఆపేశారు. ఇక్కడైతే మేము బయలుదేరిపోయాం ఇంటికి, అంటే చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అనమాట. తనే తేజ వాళ్ళు కార్ వేసుకొని వచ్చారనమాట. సో అందరం కలిసి కారులో బయలుదేరి వెళ్ళిపోయాం. మేము ముగ్గురం వెనక సైడ్ కూర్చున్నాం. తినే తేజ మా మరిది. తినైతే మీకు ఆల్రెడీ తెలుసు కదా, మా హస్బెండ్. ఇప్పటికి చాలా వీడియోలో చూసే ఉంటారు. నేను చెప్పాను కదా ముందే మాకు చాలా లాంగ్ అని. సో మేము సిటీ అవుట్స్కట్ నుంచి బయలుదేరి వెళ్తున్నాం అనమాట, అంటే ఓఆర్ఆర్ నుంచి. ఎందుకంటే అలా అయితే మాకు కొంచెం దగ్గర అవుతుంది. దగ్గర అంటే ఏం దగ్గర అవ్వదండి, 40 మినిట్స్ పడుతుంది అటు నుంచి కూడా వెళ్ళడానికి. కానీ సిటీలోంచి వెళ్ళడానికి అయితే ఇంకా చాలా టైమే పడుతుంది. సో దానికంటే ఇటే బెటర్ అనిపించింది. సో ఇటే బయలుదేరామన్నమాట ఇక్కడైతే మేమైతే. సో అంతసేపు కార్లో మ్యూజిక్ పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ అయితే బయలుదేరిపోయామన్నమాట. నాకైతే ఊర్లో నుంచి కంటే బయట నుంచే బాగా అనిపించింది. అంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి పెద్దగా ఎక్కడ ఊరికే ఆగే అవసరం లేదనమాట. అంటే సిగ్నల్స్ ఉండవు కదా, ఈ టోల్గేట్ దగ్గర ఒక్కసారి ఆగితే సరిపోతుంది. అదే మెయిన్ సిటీ నుంచి వెళ్ళినట్లయితే అసలు ఎన్నిసార్లు ఆగాల్సి వచ్చిద్దో, ముందు అక్కడే తీసుకొచ్చేసిద్ది మనకైతే మ్యాక్సిమం. ఆ ట్రాఫిక్లోనే మినిమం మనకు ఒక గంట పట్టేసిద్ది. ఇలా అయితే చాలా దగ్గర అయిపోయింది. సో మేము తొందరగానే వెళ్ళిపోయాం. ఇక్కడైతే మేము మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి బ్యాక్ సైడ్ అనమాట రెంట్కు ఉండేది. సో లోపలికి వెళ్తున్నాం మేమందరం కలిసి. తినైతే మా నాయనమ్మ, తినైతే మా సాకేత్, మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటారనమాట. భలే ఉంటాడు. నాకైతే వీటితో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే నేను, మా హస్బెండ్, సాకేత్ ముగ్గురం కలిసి మా బన్నీ ఆల్రెడీ ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుందనమాట. అది ఇంటికాంచి దగ్గరే అంటే కలవడానికి వెళ్తున్నాం. తినే మా బన్నీ, తినైతే పవన్, నాకు బ్రదర్ అవుతాడనమాట. కాసేపు అయితే మేమందరం అక్కడ కూర్చున్నాం. మాతో పాటు తేజ కూడా వచ్చాడనమాట. తనకేమో ఇంకా ఆఫీస్ టైం అయిపోలేదు. సో కాసేపు అక్కడే కూర్చొని అలా కాసేపు మాట్లాడుకున్నాం.
తర్వాత మంచిగా స్ట్రాంగ్ టీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలా బాగుంది. అప్పటిదాకా జర్నీ చేసి ఉన్నాం కదా, సో కొంచెం హెడేక్ ఉండేది. కానీ టీ తాగిన తర్వాత అయితే మొత్తం తగ్గిపోయింది. టీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాసేపు అయితే టీ తాగాల కూర్చున్న తర్వాత మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరి వచ్చేసాం. ఇంటికి ఆఫీస్కి ఎక్కువ దూరం ఏం కాదు, దగ్గరే. సో వాకబుల్ డిస్టెన్సే. తర్వాత తిరిగి వచ్చేసాం అనమాట. మళ్ళీ ఇక్కడ అందరు కలిసి కూర్చున్నప్పుడు కూర్చున్నా. ఇక్కడ మా నాయనమ్మ అయితే కలర్ వేసుకుంటున్నారు అనమాట. అదే అంటున్నారు ఇలాగే తీస్తున్నావా అని. ఇందాక చూసారు కదా సాకేత్ని, తనప్పుడు ఫ్రెష్ అవ్వలేదు, ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఉన్నాడు అనమాట. ఈవెన్ మాట్లాడంటే అస్సలు మాట్లాడటం లేదు. కాసేపటికే బన్నీ అండ్ పవన్ కూడా ఇంటికి వచ్చేసారు లంచ్ కోసం. మధ్యాహ్నం అవుతుంది కదా. ఇక్కడైతే మా అందరి కోసం గులాబ్ జాములు అయితే తీసుకొచ్చారనమాట. మీలో ఎంతమందికి గులాబ్ జామ్ అంటే ఇష్టం అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి ఇష్టమో. ఇక్కడైతే మా బన్నీ సూపర్ ఉందని చెప్తుంది గులాబ్ జామ్. తర్వాత అయితే మా చిన్న మామయ్య గారు బిర్యానీ పంపించారనమాట అందరికీ. ఒకటి చికెన్ బిర్యానీ, ఒకటి వెజ్ అనమాట, పన్నీర్ బిర్యానీ. ఇక్కడైతే మా అత్తయ్య అందరికీ పెడుతున్నారనమాట వరుసగా. బయట నుంచి తెచ్చినవే కాకుండా ఇంట్లో కూడా ఉన్నాయి. అంటే అప్పటికే ఆల్రెడీ ప్రిపేర్ చేసేసారనమాట, వండారు. అవి కూడా చూపిస్తాను మీకు. Veg pulao, raita, chicken curry and aloo kurma, ఇవన్నీ అయితే ఇంట్లో చేశారనమాట. పక్కన అప్పడాలు కూడా వేయించారు, సాంబార్ కూడా ఉంది. సో అందుకని అప్పడాలు కూడా వేయించారనమాట. ఇక్కడైతే మా అత్తయ్య అందరికీ పెడుతున్నారు. ఏమైనా కానీ ఇంట్లో ఒక్కలే కూర్చొని తినేదానికి, అలాగే చాలామంది ఫ్యామిలీ అందరితో కలిసి కూర్చున్నప్పుడు తినేదానికి టేస్ట్ ఎందుకో బాగుంది అనిపిస్తుంది. మేబీ నవ్వుతూ మాట్లాడుతూ అందరితో కలిసి తింటాం కదా, దానివల్లేమో నాకు అలాగే చాలా బాగుంటుంది అందరితో కూర్చొని తింటాం. ఇక్కడైతే మా ఆయన నేను వెజ్జే అనమాట తినేది. ఆ రోజు మేము ఇద్దరం నాన్ వెజ్ తినాం. సో అందరం కలిసి ఫుల్గా తినేసామన్నమాట. ఎటైనా బయటకు వెళ్దాం అనుకున్నాం తినేసాక. సో బన్నీ ఆఫ్టర్నూన్ నుంచి లీవ్ పెట్టేసింది డ్యూటీకి వెళ్ళకుండా. కానీ ఎటు వెళ్ళాలో అన్నది అప్పటికైతే మేము డిసైడ్ చేసుకోలేదు. అందరం కలిసి తర్వాత షాపింగ్కి అనుకున్నాం. తర్వాత అందరం కలిసి షాపింగ్కి వచ్చామన్నమాట. మేము ఒక్క పూటలో 4 షాపులు అయితే తిరిగాం దగ్గర దగ్గరగా. నేను శారీస్ చాలా తక్కువ అనమాట కట్టుకునేది. సో నాకు శారీస్ గురించి పెద్దగా ఐడియా ఉండదు. అందుకని నేను బన్నీ కలిసి మళ్ళీ డ్రెస్సుల సెక్షన్లోకి వెళ్ళామన్నమాట. అక్కడ ఎలా ఉన్నాయో చూద్దామని. కలెక్షన్స్ బాగున్నాయి అక్కడ కూడా. కాకపోతే అక్కడ ఏం తీసుకోలేదు, రేట్లు మాత్రం చాలా హెవీగా ఉన్నాయి అన్నమాట. సో మేమేమో అక్కడ తీసుకోలేదు, వేరే షాప్లో చూద్దామని మళ్ళీ బయలుదేరాం. చూశారు కదా మేము కార్లో ఎంతమంది కూర్చున్నామో. వెనక సైడ్ ఇదంతా ఓన్లీ, ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే ఇంకా ఉన్నారు, ఇంకా ముగ్గురు కూర్చున్నారు ఫ్రంట్ సైడ్ అయితే.
పోలీసులు ఆపలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే మమ్మల్ని చూసి వాళ్ళే షక్ తినేవాళ్ళేమో, కార్లో ఎంతమంది ఎట్టబట్టారని. అక్కడ నుంచి మేమైతే ఇందులోకి వచ్చామన్నమాట. మేబీ ఇది ముగ్ధ అయి ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు. సిటీ అండ్ ఊర్లో ఇదే తేడా ఉంటుందేమో. అక్కడైతే సండే అయితే చాలు అన్నీ క్లోజ్లో ఉంటాయి, ఏ బట్టల షాప్ చూసినా. ఇక్కడైతే ఏ బట్టల షాప్ చూసినా జనాలు ఫుల్గా ఉన్నారు. అది సండే రోజు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను బన్నీ అయితే కాసేపటికి ఇక ఓపిక లేక పానీపూరి తిందామని బయటకు వచ్చాం. నేను బన్నీ ఎప్పుడు కలుసుకున్నా సరే ఖచ్చితంగా పానీపూరి తింటాం. తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చేసాక మళ్ళీ వల్లేసి పెట్టారనమాట. ఇక తప్పదు తినడం అయితే. సో ఇంటికి వచ్చాక వల్ల కూడా తినేసాం. మళ్ళీ మేము తినుకుంటూ అలా కాసేపు ముచ్చట్లు వేసుకున్నాం. తర్వాత అయితే మా అత్తయ్యను చిన్న అత్తయ్య నాయనమ్మ అందరు కలిసి అయితే డీమార్ట్కి వెళ్ళారనమాట. డీమార్ట్ అక్కడ నుంచి దగ్గరే అంట. సో మాకైతే ఓపిక లేక మేమైతే ఇంట్లోనే ఉండిపోయాం. వాళ్ళైతే వెళ్ళొచ్చేసారు ఇక్కడైతే. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, దగ్గర దగ్గరగా నైట్. మళ్ళీ ఇక్కడైతే మేము అందరం కలిసి భోజనం చేసేసాం, ఎందుకంటే మేము ఇంకా బయలుదేరిపోవాలి కదా ఇంటికి. మేము ఇక్కడైతే తిని బయలుదేరిపోయాం మా ఇంటికి వెళ్ళడం కోసం. నాకు పగలపూట కంటే నైట్ టైం బాగా అనిపించింది సిటీ. మంచిగా మా లైటింగ్స్తో మెరిసిపోతుంది, చూడ్డానికైతే చాలా అందంగా ఉంది కదా. ఎంతమంది నైట్ ఎక్కువగా జర్నీ చేయడానికి ఇష్టపడతారు? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అవుటర్ రింగ్ రోడ్ అయితే ఇంకా బాగుందని చెప్పాలి. లైట్లు అసలు ఎంత దూరం చూస్తే అంత దూరం కనిపిస్తున్నాయి, చూడ్డానికి భలే అనిపించింది నాకైతే. ఎప్పుడైనా నైట్ జర్నీ చేసినప్పుడు పండుకోకుండా ఒకసారి చూడండి, చూడ్డానికి అయితే భలే అనిపిస్తుంది మీకు కూడా అనుకుంటున్నాను నేనైతే, మీకు నచ్చిద్దని. ఇక్కడైతే మేము మా ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సరుకులన్నీ చూపిస్తున్నాం మీకైతే.
మేము ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాం. టైం అయితే 10:30 అవుతుంది. మేము ఆల్రెడీ తినేసే వచ్చేసాం అనమాట. సో ఇప్పుడైతే పనుకోవడమే. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.